శివుడు రుద్రతాండవం ఎందుకు చేశాడో తెలుసా? ఒకసారి సతీదేవి తన తండ్రి అయిన దక్ష ప్రజాపతి దగ్గర పెద్ద యజ్ఞం జరుగుతుందని విన్నది. ఆ యజ్ఞానికి అందరు దేవతలు రావాలని ఆహ్వానించాడు దక్ష ప్రజాపతి. కానీ శివుడికి మాత్రం ఆహ్వానించలేదు. అయినా సరే సతీదేవి తన భర్తతో వెళ్ళాలని కోరుకుంది. కానీ శివుడు అవమానం జరుగుతుందని చెప్పి వెళ్ళలేదు. సతీదేవి ఎంత చెప్పినా వినకపోవడంతో సతీదేవి ఒంటరిగా వెళ్ళింది. అక్కడ ఆమె తండ్రి అయిన దక్ష ప్రజాపతి శివుడి గురించి చాలా చెడుగా మాట్లాడాడు. తన భర్తను ఇలా అవమానించడం తట్టుకోలేక సతీదేవి యజ్ఞగుండంలో దూకి ఆత్మాహుతి చేసుకుంది. ఈ విషయం తెలియగానే శివుడు చాలా కోపంతో రుద్రరూపం దాల్చాడు. తన జటలో నుంచి వీరభద్రుణ్ణి సృష్టించాడు. వీరభద్రుడు గణాలతో కలిసి యజ్ఞవేదికలను ధ్వంసం చేశాడు. దక్షుని తలని నరికివేశాడు. ఆ సమయంలో శివుడు భూమిని కంపించేలా రుద్రతాండవం చేశాడు. దేవతలు, ఋషులు అందరూ శివుణ్ణి శాంతింపజేయమని ప్రార్థించారు. చివరికి శివుడు దయతో దక్షునికి మేకతల అమర్చి తిరిగి ప్రాణం పోశాడు. రుద్రతాండవం గురించి ఫుల్ వీడియో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతలోపు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.